శ్రీ హరిహర క్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో 16-12-2024 నుండి 13-1-2024 వరకు ధనుర్మాస వ్రతం జరుగు పత్రికా ఆవిష్కరణ చేసిన మాజీ మంత్రివర్యులు శిద్దా రాఘవరావు, శ్రీమతి లక్ష్మీ పద్మావతి చీమకుర్తిలోని వారి స్వగృహంలో ధనుర్మాస పత్రికా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ఇన్ఛార్జి వెంకటేశ్వరరావు, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ అర్చకులు టి వెంకటహరి, కృష్ణమాచార్యులు, సుబ్రహ్మణ్యం శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఓం స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామిని దర్శించడం, భవానీ మాతను అర్చించడం మంగళకరం, శుభకరం. అయ్యప్ప శరణుఘోష పాపాలను దహించే దివ్యమైన మంత్రం, దుర్గతులను తొలగించే దివ్యమైన నామం దుర్గానామం. స్వామియే శరణమయ్యప్ప, జై భవానీ, జై జై భవానీ అని శరణుఘోష చేసేందుకు తేదీ 16-12-2024 సోమవారం రాత్రి 7 గంటలకు లాయరుపేట మంగమూరు రోడ్లోని మా స్వగృహమునందు శ్రీ అయ్యప్ప స్వామి పడిపూజ, భజన మరియు దుర్గా అమ్మవారి పడిపూజ మహోత్సవం జరుగును. కనుక అయ్యప్ప, భవానీ, గోవింద, శివస్వాములు పడిపూజ, భజన కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదములు, భిక్ష స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు శ్రీ శిద్దా రాఘవరావు గారు, శ్రీమతి లక్ష్మీ పద్మావతి గారు మరియు శ్రీ సిద్ధా సుధీర్ కుమార్ గారు, శ్రీమతి శృతి గారు.